రెండవది వృత్తాంతాల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఎలా ఎలనరంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడే యరుశల్యములో పదునారు సంవత్సరములు ఏలెను అతని తల్లి సాధోకు కుమార్తె ఆమె పేరు యరుషా యహోవ మందిరములో ప్రవేశించుట తప్ప అతడు తన తండ్రి అయిన ఉజ్జయ యొక్క చర్య అంతటి ప్రకారము చేయుచు యహోవ దృష్టికి యథార్థముగానే ప్రవర్తించెను అతని కాలములో జనులు మరింత దుర్మార్గముగా ప్రవర్తించుచుండిరి అతడు యహోవ మందిరపు ఎత్తు ద్వారమును కట్టించి ఉపేలు దగ్గరనున్న గోడ చాలా మట్టుకు కట్టించెను మరియు అతడు యోధ పర్వతములలో ప్రాకారపురములను కట్టించి అరణ్యములలో కోటలను దుర్గములను కట్టించెను అతడు అమోనియుల రాజుతో యుద్ధము చేసి జయించెను గనుక అమోనియుల సంవత్సరము అతనికి రెండు వందల మానుగుల వెండిని పదివేల మా కొలల <Sess> గోధుమలను పదివేల కొలల యవలను ఇచ్చిరి ఈ ప్రకారము అమోనియులు మరు సంవత్సరమును మూడవ సంవత్సరమును అతనికి చెల్లించిరి ఇలాగున యోతాము తన దేవుడిని యహోవ దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడాను యోతాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన యుద్ధములన్నిటిని గూర్చి అతని చర్యను గూర్చి ఇస్రాయేలు యువత రాజుల గ్రంథ వ్రాయబడి ఉన్నది అతడు ఎలానారంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడై ఎరుషలేములో సంవత్సరము సంవత్సరములేలను యోతాను తన పితరులతో కూడా నిద్రించను అతడు దావీదు పట్టణమందు పాతి పెట్టబడను అతని కుమారుడైన ఆహాజు అతనికి బదులుగా రాజాయను దేవుడి పరిశుద్ధ వాక్యం కింద భద్రపరిచి దీవించుగా కామెన్